నమస్కారం. నంద్యాల పట్టణంలో గత కొంతకాలంగా సోషల్ సెక్యూరిటీ పెన్షన్స్, వృద్ధాప్య పెన్షన్, వికలాంగుల పెన్షన్, అదేవిధంగా వైధవ్య పెన్షన్, ఇంకా రకరకాల పెన్షన్స్ ప్రభుత్వం ద్వారా అందుకుంటున్న లబ్ధిదారులందరికీ కూడా ఒక విన్నపం ఏమిటంటే, ఎన్నికల కమిషన్ వారి ఆదేశాల మేరకు రాష్ట్ర ప్రభుత్వం ఈ పెన్షన్ పంపిణీని మరింత సరళవంతంగా చేయడం, పెద్ద వయస్సులో ఉన్న వాళ్ళని మరి సెక్రటేరియట్ కార్యాలయాల దగ్గరికి పిలిపించడము, వాళ్ళకి ఇవ్వడము అనే ప్రక్రియను కూడా ఇంకా సులభతరం చేస్తూ డీబీటీ అంటే డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్, అంటే లబ్ధిదారుల అకౌంట్లకు, బ్యాంక్ అకౌంట్లకు పెన్షన్ని ఒకటో తేదీ ఉదయం పదిన్నర కల్లా వాళ్ళ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో జమ చేయడం అనేది జరుగుతుంది. దీంట్లో దాదాపు డెబ్బై ఐదు శాతం మందికి మనం ఈ పెన్షన్ను వాళ్ళ అకౌంట్లకు జమ చేయడం జరుగుతుంది. మిగతా ఇరవై ఐదు శాతం మంది ఎవరైతే ఉన్నారో పూర్తి అంగవైకల్యంతో ఉన్నవాళ్ళు, నిస్సహాయ స్థితిలో మంచంలో ఉండేవాళ్ళు, మరి ఇలాంటి వాళ్ళందరికీ కూడా సెక్రటేరియట్ సిబ్బంది ఎవరైతే ఉన్నారో వాళ్ళు వెళ్ళి వాళ్ళ ఇళ్ళ దగ్గరే పెన్షన్ పంపిణీ చేయడం అనేది జరుగుతుంది. ఈ సందర్భంగా మరి ఒక విన్నపం ఏమిటంటే, ఎక్కడైనా ఏదైనా సందర్భంలో నూటికి నూరు శాతం మనం పెన్షన్ పంపిణీ చేయగలము. ఎక్కడైనా ఏదైనా బ్యాంక్ అకౌంట్కు సంబంధించిన సమస్యలు ఉండి ఎవరికైతే బ్యాంక్ అకౌంట్లో డబ్బు జమ కాలేదో అట్లాంటి వాళ్ళ విషయంలో కూడా ప్రభుత్వం స్పష్టంగా ఆదేశాలు ఇచ్చింది. వాళ్ళకు కూడా వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ బెనిఫిట్ ట్రాన్స్ఫర్కి సంబంధించి పేమెంట్ సక్సెస్ కాలేదు, బ్యాంకరు వీళ్ళకి పేమెంట్ పన్ను పెన్షన్ చెల్లించలేదు అని తెలియజేసిన వెంటనే అధికారులు ఇంటికి వచ్చి వాళ్ళకి మూడు వేల రూపాయలు అందజేయడం జరుగుతుంది. ఇది మూడో తేదీ తర్వాత జరుగుతుంది. ఈ మొత్తం డెబ్బై ఐదు శాతం మందికి ఒకటవ తేదీ ఉదయం పదిన్నర కల్లా వాళ్ళకి పెన్షన్ వాళ్ళ బ్యాంక్ అకౌంట్లలో జమ చేయడం జరుగుతుంది. కాబట్టి దయచేసి ప్రజలందరూ కూడా ఈ దీన్ని ఈ ఈ సులభతరంగా చేసిన ప్రాసెస్ను అర్థం చేసుకుని వాళ్ళ వాళ్ళ ఇళ్ళ వద్దనే వెయిట్ చేయవలసిందిగా తెలియజేస్తున్నాం. ఏ ఒక్కరు కూడా సెక్రటేరియట్ దగ్గరికి పెన్షన్ కోసం రావాల్సిన అవసరం లేదు. మీ అకౌంట్ల ద్వారా జమ చేయడము, లేదంటే మీకే ఇంటికి వచ్చి పెన్షన్ అందజేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని దయచేసి ప్రజలందరూ కూడా, పెన్షన్దారులందరూ కూడా గమనించవలసిందిగా కోరుతున్నాను.
అదొకటి. ఇది వాలంటీర్లు ఎంతమంది ఉన్నారు, ఎంతమంది రాజీనామా చేసినారు?
వాలంటీర్లు దాదాపు పది వందల ఇరవై నాలుగు మంది ప్రస్తుతం నంద్యాల పట్టణంలో అన్ని వార్డు సెక్రటేరియట్ల మీద అన్ని క్లస్టర్స్లో పనిచేసే సిబ్బంది ఉన్నారు. మరి గత కొద్ది కాలంగా వివిధ కారణాలతోటి పెన్షనర్స్, వాలంటీర్స్ వాళ్ళ యొక్క వాలంటీర్ పదవికి రిజిగ్నేషన్ అనేది ఇవ్వడం అనేది జరుగుతుంది. మరి వీరంతా వివిధ కారణాలతోటి వాళ్ళకున్న వ్యక్తిగత కారణాలు అయితేనేమి, వాళ్ళకున్న కారణాలను తెలియపరుస్తూ వాళ్ళ రాజీనామాను ఆమోదించమని మున్సిపల్ కార్యాలయాన్ని, మున్సిపల్ కమిషనర్ గారిని కోరడం జరిగింది. అందులో భాగంగా ఇప్పటి వరకు మాకు దాదాపు ఐదు వందల యాభై పెన్షన్ వాలంటీర్లు రిజిగ్నేషన్ను సమర్పించడం జరిగింది. దాంట్లో నాలుగు వందల తొంభై రిజిగ్నేషన్లు ఆమోదించడము, అదేవిధంగా ఒక అరవై మంది వాలంటీర్లకు సంబంధించి వాళ్ళ యొక్క రిజిగ్నేషన్ను పెండింగ్లో ఉంచడం జరిగింది. ఈ పెండింగ్లో ఉంచడానికి కారణం ఏమిటంటే, వాళ్ళకి ఆ వాలంటీర్ పదవిలో వాళ్ళు చేరినప్పుడు వాళ్ళకి ఒక ఫోన్, అట్లాగే సిమ్ కార్డు, చార్జరు, అదేవిధంగా బయోమెట్రిక్ డివైస్ ఇవి వాళ్ళకి అందజేయడం జరిగింది. ఎవరైతే వాటిని అందజేయలేకపోయారో మరి ఆ కారణాలు ఫోన్ పాడైపోవడము, పోగొట్టుకోవడము, పాడైపోయిన ఫోన్ అయినప్పటికీ కూడా వాళ్ళు మాకు అందజేయవచ్చు. అసలు ఇన్స్ట్రుమెంట్ లేకుండా పోవడం, అట్లా వాళ్ళు ఎవరైతే అందజేయలేదో వాళ్ళకు సంబంధించిన సమాచారాన్ని ఉన్నతాధికారులకు తెలియజేయడం అనేది జరిగింది. మరి వారి నుంచి వచ్చే సూచనల ద్వారా మాకు తగిన ఆదేశాలు తీసుకుని దాని మీద తదుపరి చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.
ఓకే.
ఏవైనా కావచ్చు.
మౌఖికంగా ఇచ్చారా, రాతపూర్వకంగా ఇచ్చారా? మౌఖికంగా ఇచ్చారా, ఆ రాతపూర్వకంగా ఇచ్చారా వాళ్ళు?
రిజిగ్నేషన్ అనేది రాతపూర్వకంగానే ఇస్తారు, మౌఖికంగా ఇవ్వరు. రిజిగ్నేషన్ అనేది, రాజీనామా అనేది రాతపూర్వకంగా ఒక కాగితం మీద వాళ్ళు రాసి సంతకం పెట్టి ఇస్తారు. దాన్ని మళ్ళీ మేము సంబంధిత వార్డు అడ్మినిస్ట్రేటివ్ సెక్రటరీకి రెఫర్ చేసి అక్కడ ఉన్న ఆ సమాచారం కరెక్టా కాదా నిర్ధారించుకొని, ఆ సంతకం పెట్టింది సరైన వాలంటీరేనా అనేది కూడా నిర్ధారించుకొని, ఆ వాలంటీరు ఆయనకు అందజేసిన పరికరాలని వెనక్కి ఇచ్చాడా లేదా కూడా నిర్ధారించుకొని దాని మీద తగిన చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది.